క్రమములో భాగముగానే ఈరోజు మనము యెహోషువ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుంచి నలభై నాలుగవ వచనం వరకు మనం ధ్యానించుకుంటాము. యెహోషువ గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి నలభై నాలుగవ వచనం వరకు. ఈ వచనాలలో మనం కనుగొనబోతున్నటువంటి సందేశం ఏంటంటే, దేవుడు ఇచ్చుట దేవునికి ఇచ్చుట అనేటువంటి దాన్ని మనం కనుగొంటాం. దేవుడు ఇచ్చుట దేవునికి ఇచ్చుట అనేటువంటి దాన్ని మనం చూస్తాం. ఈ వచనాలలో ప్రధానంగా నాలుగు భాగాలు మనం చూస్తాం. ఒకటి పరిచయం, రెండు సందర్భం, మూడు ముగింపు, నాలుగవది దాని యందు మనకున్నటువంటి సందేశం అనేటువంటి వాటిని దీని యందు మనం చూస్తాము. మొదటిగా ఈ వాక్య భాగం యొక్క పరిచయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, యెహోషువ గ్రంథము ఇరవయవ అధ్యాయం వరకును కూడా దేవుడు ఇశ్రాయేలులను కనాను దేశానికి నడిపించి వారికి తోడయుండి కనాను దేశంపై విజయాన్ని కలగచేసి, విజయం పొందిన తర్వాత ఇశ్రాయేలుల పన్నెండు గోత్రాలకు కూడా చీట్లు వేసి స్వాస్థ్యాలు పంచిపెట్టినటువంటి విధానాన్ని మనం చూస్తాం. అంటే యెహోషువ గ్రంథము ఇరవై అధ్యాయం వరకు పన్నెండు గోత్రాలకు దేవుడు ఇవ్వటాన్ని మనం చూసాం. పన్నెండు గోత్రాలకు దేవుడు స్వాస్థ్యాలుగా ఇచ్చిన దాన్ని మనం చూసాం. కానీ యెహోషువ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయంలో దేవుడు ఎవరెవరికైతే స్వాస్థ్యాలు ఇచ్చాడో ఆ స్వాస్థ్యాలు పొందినటువంటి వాళ్ళు తిరిగి దేవునికి ఇవ్వటాన్ని ఈ ఇరవై ఒకటో అధ్యాయంలో ప్రధానంగా మనం చూస్తాము. తిరిగి దేవునికి ఇచ్చుటను అక్కడ ఆ ప్రధానమైన భాగంగా మనం చూస్తాం. ఇప్పుడు వాక్య భాగం యొక్క సందర్భంలోకి మనం వెళ్ళినట్లయితే యెహోషువ గ్రంథములో ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఒకసారి మనం చదువుకున్నట్లయితే, లేవీల వంశములలో గెర్షోనీయులకు రెండు పట్టణములను అనే పదం రాయబడింది. ఇప్పుడు సందర్భాన్ని మనం చూస్తే లేవీయుల వంశములలో అనే పదం వాడాడు. లేవీయుల వంశములలో అంటే ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనం ప్రకారంగా మనం పరిశీలన చేసినట్లయితే, ఆనాడు యాకోబు గారికి పన్నెండు మంది కుమారులు. యాకోబు గారి యొక్క పన్నెండు మంది కుమారులలో యాకోబు గారికి లేయాకు పుట్టినటువంటి కుమారులు ఆరుగురు. ఆ లేయాకు పుట్టినటువంటి ఆరుగురు కుమారులలో మూడవ కుమారుడు లేవి. ఆ మూడవ కుమారుడైనటువంటి లేవి వంశమునే లేవి గోత్రముగా ప్రస్తావించడాన్ని మనం చూస్తాము. ఈ లేవికి సంఖ్యాకాండం మూడో అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారంగా ముగ్గురు కుమారులు ఉన్నారు. యాకోబుకి రాహేలుకి పుట్టినటువంటి లేవికి ముగ్గురు కుమారులు పుట్టారు. వారెవరనగా గెర్షోను, కహాతు, మొరారీలు అనేటువంటి వాళ్ళు. గెర్షోను, కహాతు, మొరారీలు అనేటువంటి వాళ్ళు వీరు లేవి యొక్క సంతానం. వీరి యొక్క ప్రత్యేకమైన పని ఏమై ఉందంటే, ఇప్పుడు గెర్షోనీయులు అంటే గెర్షోను వంశస్థులైనటువంటి వారికి మోషే ద్వారా దేవుడిచ్చినటువంటి పనిని మనం పరిశీలన చేసినప్పుడు సంఖ్యాకాండములో ప్రత్యక్ష గుడారం యొక్క భాగాలు వాళ్ళు మోసే పని అప్పచెప్పాడు. అంటే వాళ్ళు ప్రత్యక్ష గుడారాన్ని ఒక చోట నుంచి తీసేయాలన్నా అది గెర్షోనీయులు చేసే పని, మరొక చోట ప్రత్యక్ష గుడారాన్ని కట్టాలి అన్నా అది గెర్షోనీయులు చేసేటువంటి పని, దాని భాగాలు మోసేటువంటి పని కూడా గెర్షోనీయులదే. వీళ్ళు లేవీయులే, కానీ గెర్షోనీయుల వంశానికి చెందినటువంటి వాళ్ళు అయి ఉన్నారు. ఇంకా తరువాత మనము కహాతు వంశాలను మనం చూస్తున్నాం. కహాతు కుటుంబీకులైనటువంటి వారు. ఈ కహాతు కుమారుడే అమ్రాము, అమ్రాము కుమారుడే అహరోను. కనుక అహరోను కుటుంబీకులందరినీ కూడా దేవుడు తన మందిరములో యాజకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. అహరోను కుటుంబంలో పెద్దవాళ్ళు ప్రధాన యాజకులుగా, అహరోను కుమారులు యాజకులుగా పనిచేయటానికి దేవుడు నియమించాడు. అనగా ఈ కహాతు యొక్క కుటుంబము. మూడవది మరారీలు ఉన్నారు. వీరు కూడా లేవీయులే. ఈ మరారీల విషయంలో కూడా దేవుడు పెట్టిన నియమం ఏంటంటే, మనం ఇంతకుముందు చదువుకున్న సంఖ్యాకాండంలో వీళ్ళు పలకలు మోసేవారుగా, కర్రలు మోసేవారుగా, తాళ్ళు మోసేవారుగా దేవుడు నియమించాడు. అంటే ఇప్పుడు గెర్షోనీయులే కానీ, కహాతీయులే కానీ, మరారీలే కానీ లేవీయులే. ఈ లేవీలైనటువంటి వాళ్ళు ప్రత్యక్ష గుడారం యొక్క పనిని మాత్రమే చేసేటువంటి వారుగా ఉంటారు. ఆ పని చేసేటువంటి లేవీలుగా ఉన్నటువంటి వాళ్ళకి దేవుడు ఇశ్రాయేలులకు చీట్లు వేసి పంచిపెట్టినటువంటి స్వాస్థ్యాలలో నుండి తిరిగి వాళ్ళు ఈ లేవీలకు స్వాస్థ్యము కాదు కానీ భాగాన్ని ఇవ్వాలి అనేటువంటి దానిని దేవుడు ఆజ్ఞాపించిన దాన్ని ఈ లేవీలు ఉన్నటువంటి వాళ్ళు జ్ఞాపకం చేశారు. మనం పై భాగంలో మనం చదువుకుంటున్నప్పుడు దేవుడు లేవీలైనటువంటి మాకును కూడా భాగం ఇస్తానన్నాడు కదా అని జ్ఞాపకం చేసినప్పుడు వారు జ్ఞాపకము చేసినటువంటి దానిని బట్టి లేవీలకు ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు ఇచ్చినటువంటి అందరి స్వాస్థ్యములో నుంచి భాగాలు తిరిగి ఇవ్వబట్టాన్ని మనం చూస్తాము. అదే యెహోషువ గ్రంథములో ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూసినప్పుడు ఇక్కడ యాజకులుగా ఏర్పాటు చేయబడినటువంటి అహరోను కుటుంబానికి పన్నెండు పట్టణాలు, సారీ అహరోను కుటుంబానికి పదమూడు పట్టణాలు, ఆ పట్టణాల్లో ఉన్నటువంటి పొలాలు దేవుని భాగంగా కేటాయించడం జరిగింది. ఇది ఆల్రెడీ మనం ముందైపోయినట్టు చరిత్ర. ఇంకా తరువాత అదే యెహోషువ గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనములో అదే లేవీల వంశములో ఉన్నటువంటి కాహాతీలకు పది పట్టణాలు, అది పది పట్టణాలలో ఉన్నటువంటి పొలాలు ఈ కాహాతీయులు అయినటువంటి లేవీలకు ఇశ్రాయేలు యొక్క స్వాస్థ్యాల్లోంచి భాగము తీయబడటాన్ని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు మన వాక్య భాగం కాడకు వచ్చేటప్పటికి యెహోషువ గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడులో ఇక్కడ మనము గెర్షోనీయుల యొక్క దేవుని భాగాన్ని మనం అక్కడ చూస్తాము. ఈ ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు వరకు మనం చదివినట్లయితే సో ఈ వాక్య భాగములో లేవీల వంశములలో గెర్షోనీయులకు రెండు పట్టణములను అనే మాట రాయబడింది. అంటే ఇక్కడ ముప్పై మూడు వరకు మనం చూసినట్లయితే గెర్షోనీయులకు ఆశ్రయ పట్టణాలుగా ఏర్పాటు చేయబడినటువంటి వాటిలో రెండు పట్టణాలు, ఆశ్రయ పట్టణాలు రెండు మనం ఒకసారి కౌంట్ చేసుకుంటే, అలాగే ఇశ్శాఖారు గోత్రములో నాలుగు పట్టణాలు వాటి పొలాలు, మూడవదిగా అషేరు గోత్రములో నాలుగు పట్టణాలు వాటి పొలాలు, నాలుగవదిగా నఫ్తాలి గోత్రము యొక్క స్వాస్థ్యములో మూడు పట్టణాలు దాని పొలాలు. అంటే నేను ఇప్పుడు గెర్షోనీయులకు ఇశ్శాఖారు గోత్రముల నుంచి, అషేరు గోత్రముల నుంచి, నఫ్తాలి గోత్రములో నుంచి వారి వారి స్వాస్థ్యాలలో దేవుని భాగాన్ని ప్రత్యేకపరిస్తే, ఇప్పుడు గెర్షోనీయుల గోత్రానికి వచ్చినటువంటి భాగం ఎంతంటే పదమూడు పట్టణాలు. పదమూడు పట్టణాలు దేవుని పేరట దేవుని భాగముగా గెర్షోనీయులకు ఇవ్వబడటాన్ని మనం ఇక్కడ ముప్పై మూడో వచనం వరకు మనం చూస్తాము.
ఆ తదుపరి నాలుగవదిగా ఈ లేవీ గోత్రములో మిగిలినటువంటి వారు మొరారీల గురించి. ఈ మొరారీలకు కూడా వారు కూడా యాజక సంబంధమైనటువంటి పనులకు సహకారులుగా ఉంటున్నారు కనుక, వారు కూడా లేవీలు కనుక ఈ మొరారీలకు కూడా దేవుని భాగాన్ని ఇశ్రాయేలు గోత్రములో నుంచి దేవుడు వేరుపరచటానికి ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తాము. మొరారీల భాగం మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథములో ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై నాలుగు నుంచి మనము నలభై వచనాల వరకు చూస్తాము. చూడండి, అక్కడ ముప్పై నాలుగో వచనం, లేవీలలో మిగిలిన మొరారీయుల వంశములకు జెబూలోను గోత్రములో నుండి నాలుగు పట్టణములను అని రాయబడింది అక్కడ. అంటే ఇప్పుడు ఈ లేవీ గోత్రములో మిగిలినటువంటి మొరారీలకు దేవుని భాగముగా మరలా అదే ఇశ్రాయేలుల పన్నెండు గోత్రాలలో నుంచి మనం నేర్చుకోవాలంటే జెబులోను గోత్రములో నుంచి నాలుగు పట్టణాలను భాగంగా తీసుకున్నాడు. జెబులోను గోత్రములో నుంచి నాలుగు పట్టణాలు, వాటి పొలాలు. రెండవది రూబేను గోత్రముకి ఇవ్వనటువంటి సా స్వాస్థ్యం అంతటిలో నుంచి నాలుగు పట్టణాలు, నాలుగు పొలాలు. మరలా గాదు గోత్రములో వారికి దేవుడిచ్చినటువంటి స్వాస్థ్యములో నుంచి మరలా నాలుగు పట్టణాలు, నాలుగు పొలాలు వారికి ఇవ్వబట్టాన్ని మనం చూస్తున్నాము. అంటే ఇప్పుడు మొరారీలకు పన్నెండు పట్టణాలు దేవుని భాగముగా దేవుని పనిచేసేటువంటి ఈ లేవీలైనటువంటి వీళ్ళకి ఇవ్వబడింది. వీళ్ళకి మీరు చూడండి, పల్లెటూర్లు కాక పట్టణాలను మాత్రమే భాగాలుగా ప్రత్యేకపరిచి దేవుడు వారికి ఇచ్చిన స్వాస్థ్యములో నుంచి దేవుడు ఆజ్ఞాపించినట్లుగా దేవుని భాగాన్ని వాళ్ళు తిరిగి ఇస్తూ రావటాన్ని మనం చూస్తున్నాము. ఇది మొరారీల యొక్క విషయంలో దేవుని భాగంగా ప్రత్యేకపరిచినటువంటి పన్నెండు పట్టణాలుగా మనం చూస్తాము. ఇప్పుడు ఈ లేవీలైనటువంటి అహరోను కుటుంబీకులకి కానీ, గెర్షోనీయులకి కానీ, కహాతీయులకే కానీ, మరారీలకే కానీ మొత్తం దేవుని భాగముగా పన్నెండు గోత్రాల వాళ్ళు వాళ్ళ స్వాస్థ్యములోంచి తీసి ఇచ్చినటువంటిది ఎంత అని అంటే, మనం యెహోషువ గ్రంథములో ఇరవై ఒకటవ అధ్యాయములో నలభై ఒకటో వచనములో మనం చూస్తున్నాము. నలభై ఒకటో వచనములో ఇశ్రాయేలీల స్వాస్థ్యములలో వాటి పల్లెలు కాక లేవీయుల పట్టణములన్నీయు నలుబది ఎనిమిది అని మాట రాయబడింది. అంటే పన్నెండు గోత్రాలకు దేవుడు కనాను దేశములో ఇచ్చినటువంటి స్వాస్థ్యాలలో నుండి లెక్క ప్రకారముగా దేవుని భాగాన్ని తిరిగి మరలా వాళ్ళు దేవునికి ఇవ్వటానికి నిర్ణయించినటువంటి పట్టణాలు ఎన్ని వచ్చినాయి అంటే నలభై ఎనిమిది పట్టణాలు. ఈ నలభై ఎనిమిది పట్టణాలు దేవుని భాగంగా వాళ్ళు తిరిగి దేవునికి ఇవ్వాలని నిర్ణయించారు. వారు తిరిగి దేవునికి ఇచ్చారు. మరొకసారి ఈ నలభై ఎనిమిది పట్టణాలు ఏమిటి అంటే అహరోను వంశానికి పదమూడు పట్టణాలు, కాహతీయుల వంశానికి పది పట్టణాలు, అహరోనీయుల వంశానికి పదమూడు పట్టణాలు, కాహతీయుల వంశానికి పది పట్టణాలు, గెర్షోనీయులకు పదమూడు పట్టణాలు, మొరారీలకు పన్నెండు పట్టణాలు. మొత్తం నలభై ఎనిమిది పట్టణాలను కనాను దేశమంతట్లో ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి స్వాస్థ్యములో నుంచి దేవుని భాగముగా ప్రత్యేకపరిచి ఇవ్వమని ఆ దేవుడు ఆజ్ఞాపించాడు. వారు కూడా దేవుడు తమకిచ్చినటువంటి స్వాస్థ్యములో నుంచి తిరిగి వాళ్ళు దేవుని భాగాన్ని దేవునికి ఇచ్చినట్లుగా లేఖన భాగాల్లో మనం పరిశీలన చేసుకుంటూ వచ్చాము. అలా వారు తమ స్వాస్థ్యములో నుంచి దేవుడు కోరినట్లుగా దేవుని భాగాన్ని వాళ్ళు లేవీలకు ఇచ్చిన తర్వాత నలభై నాలుగవ వచనం ఒకసారి మనం చదివినట్లయితే, యెహోవా వారి పితరులతో ప్రమాణము చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలుగ చేసెను. యెహోవా వారి శత్రువులందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను గనుక వారిలో నొకడును ఇశ్రాయేలు ఎదుట నిలవలేకపోయెను అనే మాట ఇక్కడ రాయబడింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాక్య భాగాన్ని బట్టి మనం పరిశీలించేటువంటి విషయం ఏమిటి అంటే, ముగింపుగా మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు వాళ్ళకి స్వాస్థ్యముగా చీట్లు వేసి వాళ్ళకి ఇచ్చాడు. చీట్లు వేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత తిరిగి వాళ్ళు తమ కలిగిన దాంట్లోంచి దేవుని భాగాన్ని తిరిగి వాళ్ళు దేవునికి ఇచ్చారు. అప్పుడు అంటే దేవుడు వాళ్ళకి స్వాస్థ్యం ఇచ్చాడు, తిరిగి వాళ్ళు దేవుని భాగాన్ని దేవునికి ఇచ్చారు. అప్పుడు ఏం జరిగిందంటే దేవుడు ఇశ్రాయేలు యొక్క అన్ని దిక్కుల నుండి వాళ్ళకి విశ్రాంతిని, శత్రువులపై విజయాన్ని కలగచేశాడు అనే మాట అక్కడ మనం చూస్తున్నాము. అప్పుడు అంటే ఇప్పుడు దేవుడే స్వాస్థ్యమిచ్చి దేవుడే వాళ్ళకి విశ్రాంతిని వెంటనే కలగజేయలేదు. దేవుడు స్వాస్థ్యం ఇవ్వగానే వాళ్ళ శత్రువులందరిపైన సంపూర్ణమైన విజయాన్ని ఇవ్వలేదు. దేవుడు స్వాస్థ్యం ఇచ్చిన తర్వాత తిరిగి వాళ్ళు దేవుని భాగాన్ని దేవునికి ఇచ్చిన తర్వాత, ఈ రోజులో చాలామంది దేవుడు మనకు ఇస్తాడు అనే విషయంలో ఉన్నటువంటి ఆసక్తి, తిరిగి మనము దేవునికి ఇవ్వాలి అనే దాని విషయంలో కనపరచట్లేదు. దేవుడు మనకిస్తాడు అనే దాంట్లో ఆసక్తి ఎక్కువగానే ఉంటుంది, కానీ తిరిగి మనము దేవునికి ఇవ్వాలి అనే దాని విషయంలో ఆసక్తిని కనపరిచే విషయంలో సంపూర్ణమైనటువంటి మనస్సుని పెట్టేటువంటి వారుగా ఉండలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఇశ్రాయేలు విషయంలో అయితే దేవుడు వాళ్ళకి స్వాస్థ్యాలు ఇచ్చేసి వదిలిపెట్టేయలేదు. ఈ దేవుడు ఎంతవరకు అయితే వాళ్ళకి స్వాస్థ్యాలు ఇచ్చుకుంటూ వచ్చాడో, ఇచ్చిన స్వాస్థ్యాల యందు ఆయన పనిచేసేటువంటి యాజకులుగా ఉన్నటువంటి వారికి, లేక దేవుని మందిరం యొక్క పని చేసేటువంటి వారికి స్వాస్థ్యాలుగా ఇవ్వబడిన దాంట్లో తగిన భాగాన్ని ఇవ్వమని ఆజ్ఞాపించినప్పుడు వాళ్ళు దేవుడు ఆజ్ఞాపించినట్లుగా దేవుడు మనకు ఇస్తాడని ఆలోచించడం మాత్రమే కాదు, మనకిచ్చిన దానిని బట్టి తిరిగి మనం దేవునికి ఇవ్వాలి అని అనుకున్న తర్వాతే దేవుడు వాళ్ళకి విశ్రాంతిని, శత్రువులందరిపైన విజయాన్ని కూడా కలుగ చేశాడు. విజయమును కలుగ చేయటం మాత్రమే కాకుండా ఆ లేఖన భాగాల్లో మనం చూసినట్లయితే నలభై ఐదవ వచనం చూడండి. యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చిన మాటలన్నిటిలోనూ ఏదీ తప్పి ఉండలేదు, అంతయు నెరవేరెను అనే మాట రాయబడింది. ఎప్పుడు దేవుడు వాళ్ళకు సెలవిచ్చిన వాటి యందు ఏది తప్పిపోకుండా అంతా నెరవేర్చాడంటే, దేవుడు వాళ్ళకి ఏదైతే సెలవిచ్చాడో, దేవుడు అంతకు ముందటి కాలంలో ఇశ్రాయేలుకు ఇచ్చినటువంటి మాట ఒకటి, ఐగుప్తు అనేటువంటి భయంకరమైనటువంటి చెర నుంచి మిమ్మల్ని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తాను ఒకటి. ఆ దేశమందు శత్రువులను వెళ్ళగొట్టి ఆ దేశాన్ని మీకు స్వాస్థ్యంగా ఇస్తాను రెండు. మూడవది, ఆ దేశమందు మీకు విశ్రాంతిని నెమ్మదిని కలుగుతుందనే విషయాన్ని తెలియచేశాడు. కానీ ఇది దేవుడు తాను చెప్పిన మాట ప్రకారంగా ఒక్కటి కూడా తప్పిపోకుండా ఇశ్రాయేలు విషయంలో ఏదైతే చెప్పాడో అదంతా సంపూర్ణంగా నెరవేర్చెను అనే మాట అక్కడ చూస్తున్నాం. కానీ ఎప్పుడు దాన్ని దేవుడు నెరవేర్చాడు? ఎప్పుడు దాన్ని దేవుడు నెరవేర్చాడు అంటే, దేవుడు ఇచ్చిన దాన్ని తీసుకునే వరకు మాత్రమే వాళ్ళుంటే దేవుడు దాన్ని నెరవేర్చలేదు. దేవుడిచ్చిన దాన్ని వాళ్ళు తీసుకుంటూ మరలా మేము దేవుని కొరకు దేవుని భాగాన్ని ఎలా ఇవ్వాలని ఆలోచించి దేవుని భాగాన్ని వాళ్ళు ఎప్పుడైతే తిరిగి దేవునికి ఇవ్వటానికి ఇష్టపడ్డారో అప్పుడే వారి విషయంలో దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట దేవుడు నెరవేర్చినట్లుగా మనము ఆ వాక్య భాగములందు మనం పరిశీలన చేస్తున్నాం. ఇది ఈ వాక్య భాగం అందునటువంటి సందర్భం.
ఆ సందర్భాన్ని బట్టి దేవుడు మనకిస్తున్నాడు, తిరిగి మనం దేవునికి ఇవ్వాలి అనే దాన్ని తెలుసుకోవాలి. అలాగే దేవుడు తన పని చేసేటువంటి వారు, తన మందిరం పనిచేసేటువంటి వారు అందరికీ కూడా తప్పకుండా వారి పనికి, వారి ప్రయాసకు తగిన భాగాన్ని నిర్ణయిస్తాడని దాన్ని మనం తెలుసుకోవాలి. కానీ ఎప్పుడు నిర్ణయిస్తాడు అంటే, దీంట్లో మనం నేర్చుకోబోయే ప్రాముఖ్యమైన సందేశం ఏంటంటే, యాజకుడైనటువంటి అహరోను, ఇశ్రాయేలుటువంటి పెద్దలు చీట్లు వేసి పన్నెండు గోత్రాలకు పంచిపెట్టిన సందర్భాన్ని ఇరవై అధ్యాయం వరకు మనం చూసాం. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి చీట్లు వేసి పన్నెండు గోత్రాలకు ఒక్కొక్క చీట్లో స్వాస్థ్యమంతా పంచిపెడుతుంటే పన్నెండు గోత్రాలకు పంచిపెట్టేదాకా లేవీలుగా ఉన్నటువంటి వాళ్ళు మాకేంటి, అందరికి అయిపోతున్నాయని అడగలేదండి. అంటే ఒక యాజకుడు మొదట ప్రజల క్షేమాన్ని కోరుకునేటువంటి వాడై ఉండాలి. అలాగే ఒక దేవుని సేవకుడు విశ్వాసుల క్షేమాన్ని కోరుకునేటువంటి వాడుగా ఉండాలి. వారు అభివృద్ధి పొందితే వారి యందు దేవుడు మనకి సహాయమును, పనికి కావలసిన సామర్థ్యాన్ని కలగచేస్తాడు. ఇక్కడ వాళ్ళ స్వాస్థ్యాలన్నీ పంచిపెట్టిన తర్వాత అప్పుడు అడిగారు వాళ్ళు, మరి లేవీలుగా మాకు కూడా దేవుడు భాగాలు ఇస్తానన్నాడు కదా అని చెప్పి. అప్పుడు వాళ్ళు అనుకున్న రీతిగా స్వాస్థ్యాలన్నీ పంచిపెట్టబడినాయి కాబట్టి అప్పుడు వాళ్ళు అనుకున్నట్లుగా ఆ స్వాస్థ్యాల దేవుని భాగం కేటాయించడం జరిగింది. అదే వీళ్ళ మధ్యలోనే ఒక ఆరు గోత్రాలకు పంచిపెట్టగానే మరి మాకు భాగాలేమని అడిగింటే అప్పుడే వాళ్ళకి భాగాలు వేయటం మొదలు పెడితే ఈ నలభై ఎనిమిదిలో ఇరవై నాలుగు పట్టణాలు కూడా వచ్చేవి కాదు. కనుక మొదట వారికి ఇచ్చిన తరువాత తిరిగి దాని యందు ప్రతిఫలాన్ని దేవుడు మనకిస్తాడు. అందుకే పౌలు గారు తెలియపరుస్తాడు, మీరు పని చేయండి, పనివాడు జీతానికి పాత్రుడుగా ఉంచబడి ఉంటాడు అని. అలా మనం దేవుని పని యథార్థంగా చేస్తే ఆనాడు లేవీలుగా పిలువబడిన వాళ్ళందరికీ దేవుడు ఖచ్చితంగా స్వాస్థ్యం ఇచ్చాడు. మన పనికి, మన ప్రయాసకు ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఇది దేవుని సేవకులకు సందేశం అయితే, ఆనాడు ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు చెప్పినదే ఈనాడు క్రీస్తు సంఘమందున్న ప్రతి విశ్వాసికి, ప్రతి సభ్యునికి కూడా దేవుడు తెలియపరిచేటువంటి మాట ఒకటి ఉంది. ఆనాడు వారి వారికి ఉన్నటువంటి దాంట్లో దేవుని భాగాన్ని ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆ తర్వాత వాళ్ళకి విశ్రాంతి దొరికింది, నెమ్మది దొరికింది. మరి ఇప్పుడు కూడా ఆయన చెబుతున్నటువంటి మాట ప్రకారంగా దేవుని పరిచర్య విషయంలో మనకు దేవుడిచ్చిన దాంట్లో ఎంతవరకు దేవునికి మనం ఇవ్వగలుగుతున్నాం?
దేవునికి ఇవ్వటం అనేది ఎలా దేవుడు నిర్ణయించాడంటే, చూడండి ఒకసారి సామెతల గ్రంథములో మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చదివినట్లయితే ఇక్కడ అంటాడు, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలం ఇవ్వాలి. ప్రతి క్రైస్తవుడు కూడా తనకు ఎంత రాబడి వస్తుందో దాంట్లో ప్రథమ ఫలం ఫస్ట్. ప్రథమ ఫలం అంటే మొదటి వచ్చినటువంటి ఫలం. ఈ రోజుల్లో ఎంతమంది ఇస్తున్నారు అంటే, నీకు విశ్రాంతి, నీ శత్రువులపై విజయాన్ని దేవుడు ఇవ్వాలంటే నీకు వచ్చిన దాంట్లో ప్రథమ ఫలం ఇవ్వాలి. ప్రథమ ఫలం అంటే మొదటి జీతం, మొదటి పంట, మొదటి ఫలితం. ఈరోజు ఇస్తున్నారు, ఎంతమంది అయినా ఇస్తున్నారు? ప్రారంభం నుంచే వచ్చిన దాంట్లో ధర్మశాస్త్ర ప్రకారంగా దశమ భాగం, కృతం ప్రకారంగా దానికంటే ఎక్కువ అని ఆలోచించే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. కానీ ఏమన్నాడంటే ప్రథమ ఫలము దేవునికి ఇవ్వాలి ఒకటి, అప్పుడు నీకు విశ్రాంతి, శత్రువులపై విజయం దొరుకుతుంది. రెండవది చూడండి, నీ ఆస్తిలో భాగం ఇమ్మంటాడు అక్కడ. ఇది ఎంతమంది చేస్తారు? దేవుడు కోరుకునేది, నీకు దేవుడు ఏదైతే ఇచ్చాడో ఆ ఇచ్చిన దాన్ని బట్టి దేవునికి ఆస్తిలో భాగం అంట. ఆస్తిలో భాగం అంటే పది ఎకరాల పొలం ఉంటే ఒక ఎకరం పొలం దేవుని పరిచర్య కొరకు చేయాలంట. ఇది ఎంతమంది చేస్తాం మనం? లేఖనాల ప్రకారంగా ఆస్తిలో భాగం ప్రథమ ఫలం ఇవ్వాలంటే, ఎప్పుడైతే నీ ఆస్తిలో భాగాన్ని ఇస్తావో, ప్రథమ ఫలాన్ని ఇస్తావో, అప్పుడు చెప్పాడు, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలో నుండి క్రొత్త ద్రాక్షరసం పైకి పొర్లి పారును అని రాయబడింది. ఇప్పుడు ఏదో మనకు తోచినంత మన అను మనకు ఉన్నటువంటి దాంట్లోనే నచ్చినప్పుడు దేవునికి ఇవ్వటం కాదండి. దేవుడు మనకిచ్చే విషయంలో ఎలా ఉంటున్నాడో తిరిగి దేవుడు మన దగ్గర నుంచి అలాగే కోరుకుంటున్నాడు అనేది కూడా గ్రహించాలి. అలా దేవుడు కోరుకున్నట్లుగా వాళ్ళకిచ్చిన స్వాస్థ్యములో దేవుని భాగాన్ని దేవునికి వాళ్ళు ఇచ్చారు కాబట్టే వాళ్ళ విషయంలో దేవుడు చెప్పిన ప్రతి మాట దేవుడు నెరవేర్చాడు. వాళ్ళకి విశ్రాంతి దొరికింది, శత్రువుల విషయమై సంపూర్ణమైన విజయం అనేది దొరికింది. అలాగే మన విషయంలో కూడా దీని యందు మనకున్న సందేశం ఏంటంటే, మనమును కూడా విశ్రాంతిని, ప్రతి దాని యందు విజయాన్ని పొందేటువంటి వారమై ఉండాలి అంటే దేవుని వాక్య ప్రకారంగా మన రాబడి అంతటిలో ప్రథమ ఫలం దేవునికి ఇవ్వాలి. రెండవది మన ఆస్తిలో కూడా భాగం ఇవ్వాలి. అంతవరకు నేటి దినాల్లో ఏ క్రైస్తవుడు ఎదగట్లేదండి.
కానీ ఎదిగితేనే మన కుటుంబ ఎదుగుదల, ఆత్మ ఎదుగుదల, భౌతిక స్థాన ఎదుగుదల దేవుని నుండి సంపూర్ణంగా మనం చూడగలుగుతాం. అప్పుడు క్రొత్త నిబంధనలో క్రైస్తవులుగా దేవుడు మనకు ఏదైతే సెలవిచ్చాడో ఆ ప్రతి మాట మన జీవితాల యందు నెరవేర్చబడుతుంది. అలాంటి వారుగా మనం అందరం కూడా జీవిద్దాము. ఈ మాటలు దేవుడు మన హృదయాల్లో ఫలింప చేయనుగాక. ఇటు అవకాశం నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి మారేష్ గారికి, ఆసక్తిగా ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
నేను వాక్యం బోధించిన రాజ్కుమార్ ఆహ్వానిస్తున్నాను. అయితే పాఠాల నుంచి మాటలు తెలియజేయాలని నాసయ్య గారి ప్రేమతో ఆహ్వానిస్తున్నాము.
మంచిదండి. మరి ఆన్లైన్ బైబిల్ అకాడమీలో టీచర్గా పనిచేస్తున్నటువంటి మరి అనుభవ జ్ఞానం కలిగినటువంటి మరి దైవజనులు రాజ్ కుమార్ గారికి ముందుగా వందనాలు తెలియజేస్తున్నామండి. మంచి వాక్యాన్ని బోధించారు సారు. అలాగే మరి మన సహోదరులు మరి దేవుని దాసులైన రాజ్ కుమార్ గారు యెహోషువ గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఏడు నుంచి నలభై నలభై నాలుగు వచనాల్లో ఉన్నటువంటి ముఖ్య సమాచారాన్ని మన సహోదరులు మనకు తెలియజేశాడు. ఏమిటంటే దేవుడు ఇచ్చుట మరి దేవునికి ఇచ్చుట, దేవుడే మనకి ఇచ్చినప్పుడు తిరిగి దేవునికి ఇచ్చాలి. మరి ఆ విషయంలో ఇశ్రాయేలీలు మరి పన్నెండు గోత్రంలో ఉన్నటువంటి వారు మరి దేవుని సేవకులైనటువంటి లేవీలకి, మరి లేవీ సంతానంలో ఉన్నటువంటి అహరోనులకి, అలాగే కాకతీయులకి, మరి గెర్షోనీలకి, మొరారీలకి మరి స్వాస్థ్యాన్ని వాళ్ళు ప్రేమతో ఇచ్చారు. ఇది మేము వాళ్ళకి కాదు, దేవుడు మాకు ఇచ్చాడు కాబట్టి దేవుడు పనిచేస్తున్నారు. వాళ్ళకి దేవుడికి మరి దేవుడు పనిచేస్తున్నటువంటి పనివారికి ఇవ్వాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో వాళ్ళు స్వాస్థ్యాన్ని ఇచ్చినట్టుగా మనం చూడగలము. అలాగే కాకతీయులకి, మొరారీలకి, గెర్షోనీలకి మరి ఎన్నెన్ని పట్టణాలు ఎలా వచ్చినాయో అనేటువంటి విషయాలు మన సహోదరులు మనకు తెలియజేశారండి. మరి మొరారీలకి, గెర్షోనీలకి ఏ ఏ గోత్రాల నుంచి ఎన్నెన్ని పట్టణాలు ఇచ్చారో మనకి స్పష్టంగా తెలియజేశారండి. మరి గోత్రం లేవి మరి వంశపు గోత్రముల వారికి ఇస్రాయేల్ నుంచి ఇచ్చినటువంటి స్వాస్థ్యాలు పట్టణాలు నలభై ఎనిమిది పట్టణాలని మనకు తెలియజేశారు. అలాగే ఎన్నెన్ని ఎలా వచ్చినాయి అనేటువంటి విషయాలు కూడా మనకు తెలియజేశారు. అలాగే దేవుడిచ్చినటువంటి స్వాస్థ్యం నుండి మరి ఇచ్చిన దేవుడిచ్చినటువంటి వాటిని మరలా దేవుడికి ఇస్తే మనకు వచ్చేటువంటి లాభం ఏంటో మరి వాళ్ళు చూసినట్టుగా మనం చూడగలం. ఏంటి వాళ్ళకి లాభం అంటే, దేవుడు మాట ఇచ్చిన వాగ్దానాలన్నిటిని నెరవేర్చాడు. నెరవేర్చడం వలన దేవుడు ఆయన ఇచ్చిన మాటని వాళ్ళ విషయంలో నెరవేర్చాడు. నెరవేర్చడమే కాకుండా వాళ్ళకి విశ్రాంతిని ఇచ్చాడండి. ఎందుకు ఇచ్చాడు? దేవుడిచ్చిన వాటిని మరలా తిరిగి దేవుడికి ఇచ్చారు కాబట్టి దేవుడు వారిని శత్రువుల నుంచి కాపాడాడు, విజయాన్ని ఇచ్చాడు. అలాగే దేవుడు ఇశ్రాయేలీలకి ఎన్నో మేలులు చేశాడు. ఆ మేలులో మరి దేవుడు తను వాగ్దానం చేశాడు. ఏమని? నేను ఐగుప్తు నుండి మిమ్మల్ని విడిపిస్తాను, ఆ దేశపు శత్రువుల నుంచి ఆ దేశపు శత్రువులను వెళ్ళగొట్టి అక్కడ మీరు స్వాస్థ్యంగా దాన్ని ఆక్రమించుకొని విశ్రాంతి తీసుకుంటారు అనేటువంటి వాగ్దానాలు దేవుడు ముందుగా చేశాడు. కాబట్టి వాటిని మాట ఇచ్చిన ప్రకారం దేవుడు నెరవేర్చాడు. అలాగే నేటి యాజకులైనా సరే, నేటి సేవకులైనా సరే, మనము దేవుని పని సక్రంగా బాధ్యతగా చేస్తే దేవుడు మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు అనేటువంటి విషయాలు తెలియజేశారు. అలాగే నేటి క్రైస్తవులు కూడా మరి ఇచ్చే విషయంలో ఎలా ఇవ్వాలి, రాబడి అంతట్లో ప్రతి క్రైస్తవుడు తన రాబడి అంతట్లో దేవునికి భాగం ఇవ్వాలి. అలాగే భాగం ఇచ్చాలి. భాగమే కాకుండా ప్రతిఫలంగా ప్రథమ ఫలాలు ఇవ్వాలని, అలాగే ప్రథమ ఫలాలే కాకుండా ఆస్తిలో కూడా భాగాన్ని.